ఎన్నికలు నేను పోరాటం చేస్తుంది మీ అందరికీ కూడా తెలుసమ్మా. మంత్రి నారాయణ గారితో మీకు నాకన్నా ఎక్కువ తెలుసు మంత్రి నారాయణ గారి గురించి. చాలా మంది ఇక్కడ ప్రాంతం వాళ్ళు ఆయన హాస్పిటల్లో పనిచేస్తూనే ఉంటారు. మీరు పనిచేస్తున్నా కూడా కనీసం ఏ రోజు కూడా మిమ్మల్ని ఆప్యాయంగా పలకరించి ఉంటాడని నేనైతే అనుకోను. ఇన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నుంచి ఎల్లమార్తిలో నుంచి చాలా మంది చింతారెడ్డిపాలెం నుంచి పోతున్నారు. ఏ రోజైనా కనీసం ఒక నాయకుడిగా పక్కన పెట్టు, మీకు ఓనర్గానో లేకపోతే ఏదైనా కానీ ఏ రోజైనా ఒక్క రోజైనా ఎల్లమార్తినికి వచ్చి మా వాళ్ళు ఎలా ఉన్నారు అని ఒక్కసారైనా పలకరించాడమ్మా. కనీసం ఈ 4 సంవత్సరాల 10 నెలలైనా ఎప్పుడైనా సరే వచ్చి ఏమో ఎలా ఉన్నారు, బాగున్నారా లేదని పలకరించారమ్మా. ఆయన ఏం చేశాడో మీకు చెప్తానండి అమ్మా. ఈరోజు మాధవన్న ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే, ఆ రోజు మన పార్టీలో గెలిచి అవతల పార్టీకి రమ్మని చెప్పి అనేక రకాల ఇబ్బందులు పెడితే, కేవలం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచాం, జగన్మోహన్ రెడ్డి గారికి అనిల్ గారికి అండగా ఉండాలని చెప్పి నాకు అండగా ఉన్నాడు. 70 లక్షల కోట్ల రూపాయలు ఆ రోజు కొంతమంది అమ్ముడు పోయినా ఈ రోజు నాకు అన్నగా మాధవన్న నిలబడినందుకు నిజంగా ఎప్పటికీ కూడా రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటాను. ఎందుకు చెప్తున్నాను అంటే డబ్బున్న వాళ్ళు వెళ్ళిపోయినారు, కానీ మాధవన్న మాత్రం వాళ్ళు 70 లక్షల రూపాయలు కాదు కదా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు అండగా ఒక అన్నగా ఈ రోజు నిలబడ్డాడు. ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి అవుతున్నాడు. మీ అందరి ఆశీస్సుల వల్ల శాసనసభ్యుని ఖచ్చితంగా అవుతానని నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆ రుణం తీర్చుకుంటానని చెప్పి ఈ ప్రాంతం ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. పార్టీకి రాకపోతే ఆయన ఏం చేశాడో తెలుసమ్మా? మన పార్టీలో గెలిచిన మాధవనాన్ని వాళ్ళ పార్టీ కాదు, గెలిచి రాకపోతే కేసులు పెట్టాడు వాళ్ళ వియంకురాల మీద. ఆమె గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే నువ్వు తీసుకురాకపోతే నీ మీద కేసులు పెడతామని చెప్పి అనేక కేసులు పెట్టి ఈరోజు ఇబ్బందులు పాలు చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఎంత దుర్మార్గమైన మనస్తత్వం అంటే, మీ పార్టీకి రాకపోతే కేసులు పెట్టే ప్రయత్నం, బెదిరించే ప్రయత్నం, భయప్రాంతాలు చేసే ప్రయత్నం. ఒక్కసారి ఆలోచించండి, ఇట్లాంటి మనిషి మనకి అవసరమా అని చెప్పి. కనీసం ఈ ప్రాంతంలో ఎవరికైనా బాగాలేకపోతే ఏ రోజు కూడా నాకు తెలిసి చూసే ప్రసక్తే ఉండదు. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎన్నికల జిమ్మిక్కులు, ఇంటిల్లిపాది దోశలు పోస్తారు, తోతాయి ఊతారు, సైకిల్ దొక్కుతారు, అన్నీ చేస్తారు, తర్వాత మనకి కనిపించదు. కానీ మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఈ ప్రాంతంలో రేపు ఎన్నికలకు వచ్చి ఆయన చెప్తున్నాడు, నేను 5,000 ఇస్తాను, 10,000 ఇస్తానని. ఏం పర్లేదమ్మా, మన కష్టార్జితం దోచుకున్న డబ్బే ఆ నారాయణ మెడికల్ కాలేజ్లో. మీ అందరికీ కూడా తెలుసు, ఆయన ఈ ప్రాంతంలో పోయే కాలవ, నెల్లూరు నగరంలో ఉన్న కాలువల మీద నిలువు తీస్తాడంట. మన ఎదురుగ్గా పోయే కాలువ ఆయన కాలేజ్ మధ్యలోంచి పోతుంది. ఆయన మాత్రం యథేచ్ఛగా కాలువను ఆక్రమించుకుంటే తప్పులేదంట, కానీ పేదవాడు మాత్రం కాలువ మీద ఇల్లు కట్టుకుంటే మాత్రం తీసివేస్తాడంట. ఇది ఎక్కడ న్యాయం అంటే, మీరు డబ్బు ఉంటే మీరు ఏం చేసినా చెల్లుతుంది, పేదవాడు మాత్రం చేస్తే తప్ప. కానీ మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఈరోజు ఎన్నికలు జరిగేది ఒక ధనవంతుడికి, ఒక మధ్యతరగతి వాడికి, మీ వాడికి అనుకోండి. ఈరోజు రోజు మీ అందరినీ కూడా ఒకటే కోరుతున్నా, ఏప్రిల్ 11 జరిగే ఎన్నికలు 2 ఓట్లు, ఒకటి ఏమైనా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే నాకు వెయ్యాలని చెప్పి కోరుతా ఉన్నా.